నాలుగు లక్షల కుటుంబాలకు ఎనభై నాలుగు లక్షల గొర్రెలు ఇచ్చే ఆలోచన చేస్తుందని ఆర్థిక మంత్రి గారు బడ్జెట్లో చెప్పడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, నాకు దీనికి సంబంధించి కొన్ని సందేహాలు ఉన్నాయి అధ్యక్ష. ఈ గొర్రెల పెంపకానికి మనము ఉపయోగించేది ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరం వయసున్న గొర్రెలు మాత్రమే అధ్యక్ష. దాంట్లో మనకు కావాల్సింది ఆరోగ్యకరంగా ఉండేవి, అలానే ఈతకు ఉపయోగపడే గొర్రెలు మాత్రమే కావాలి అధ్యక్ష. మొత్తం ఉన్నదే యాభై నుంచి అరవై లక్షల గొర్రెల అధ్యక్ష. దాంట్లో మనకు అవసరమయ్యే అరవై శాతం అనుకున్నా కానీ మొత్తం ఉండేది ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల గొర్రెలు మనకు మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో ఉంటాయి అధ్యక్ష. మొత్తమే ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షలు ఉన్నప్పుడు మనం ఎనభై నాలుగు లక్షల గొర్రెలని ఎట్లా ఇవ్వగలుగుతామనేది ఒక సందేహం అధ్యక్ష. అలానే అధ్యక్ష, గొర్రె గొర్రెల కాపర్ల అధ్యక్ష, మంచిగా ఉండే గొర్రెలని ఎవరు కూడా అమ్మడానికి ముందుకు రారు అధ్యక్ష. ఈ ఈ పరిస్థితుల్లో అధ్యక్ష, ప్రభుత్వం చెప్తున్నట్టుగా అన్ని గొర్రెలని కొనగలుగుతారా అనేది ఒక సందేహం అధ్యక్ష. గత రెండు సంవత్సరాలలో మహబూబ్ నగర్ జిల్లాలో ఎన్సిడిసి స్కీమ్ ద్వారా ఒక పథకం అమలవుతుంది అధ్యక్ష. దాంట్లో అధ్యక్ష గొర్రెలను ఎక్కడ కూడా కొనలేదు అధ్యక్ష. ఉన్న గొర్రెలనే చూపించి వాటిపైన రుణాలు తీసుకొని ఒక పెద్ద కుంభకోణం మా మహబూబ్ నగర్ జిల్లాలో జరిగింది అధ్యక్ష. ఇక ఎవరు చేసిందని చెప్తలేను అధ్యక్ష. వాస్తవానికి చేసింది టిఆర్ఎస్ సంబంధించిన నాయకులు ఈ కుంభకోణంలో కీలక పాత్ర పోషించారు అధ్యక్ష. అధ్యక్ష అలానే అధ్యక్ష, ఈ గొర్రెల పెంపకానికి అధ్యక్ష వాటికి తినడానికి తిండి, మేయడానికి మేత, వాటర్ సదుపాయం చాలా ముఖ్యం అధ్యక్ష. ఎందుకంటే మనం పెద్ద ఎత్తున గొర్రెలని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. జీవాల మేత కోసం, భూముల కేటాయింపు కోసం గతంలో G O number five fifty nine అనేది విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. దాన్ని అమలు పరచట్లేదు అధ్యక్ష. గౌరవ మంత్రి గారిని నేను అది కోరుతున్నాను అధ్యక్ష. అలానే తుమ్మ చెట్లపై హక్కు వీళ్లకు, ఈ గొల్ల కాపర్లకు తుమ్మ చెట్లపై హక్కు ఇవ్వడానికి కూడా ఒక జీవో గతంలో ఒక వెయ్యి పదహారు నెంబర్ జీవో గతంలో ఉండింది అధ్యక్ష. దాన్ని కూడా మన రాష్ట్రంలో ఇప్పుడు అమలు పరచట్లేదు అధ్యక్ష. అలానే అధ్యక్ష, షీప్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఏదైతే ఉందో అధ్యక్ష, మన రాష్ట్రంలో ఉన్నటువంటి అధ్యక్ష, నేను డీవియేట్ అవ్వట్లేదు అధ్యక్ష. అధ్యక్ష, ఒకటే నిమిషం అధ్యక్ష.
మీ ఓటు హస్తం గుర్తుపై వేసి మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా నన్ను గెలిపించండని ప్రార్థిస్తున్నా.